బీసీలకు రిజర్వేషన్ పెంచిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని బీఆర్ఎస్ నేత rs praveen kumar డిమాండ్ చేశారు. కేసీఆర్ సమగ్ర సర్వే ఒక్క రోజులో చేశారని గుర్తు చేశారు. బీసీ సంఘాల ఆధ్వర్యంలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సమగ్ర కుల గణన అంశానికి సంబంధించి రౌండ్ టేబుల్ సమావేశంలో ఆర్ కృష్ణయ్య, ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనగణనలో కుల గణన చేయాలని కేంద్రంపై ఒత్తిడి చేసిన ఫలితం దక్కలేదని చెప్పారు. రిజర్వేషన్ పెంచడానికి ఎలాంటి ఆటంకం లేదని అన్నారు. అగ్రకులాలకు పెంచిన సమయంలో 50% సీలింగ్ అనేది ఎక్కడా లేదని సుప్రీం చెప్పిందని గుర్తు చేశారు.
ఎన్ని అధికరణాలు ఉన్నాయి కానీ మరి అమలుకు ఎందుకు నోచుకుంటలేవు? రాజ్యాంగం 340లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్యాక్వర్డ్ క్లాసెస్ కమిషన్ పెట్టాలి, వెనుకకు నెట్టివేయబడ్డ వర్గాల స్థితిగతులను పరిస్థితులను మొత్తం కూడా సమీక్షించి పార్లమెంటులో నివేదిక అర్పించాలి అని చెప్పిన తర్వాత వచ్చినవే కాకా కలేల్కర్ కమిషన్ కానీ తర్వాత మరి మండల్ కమిషన్ కానీ మరి ఎందుకు అమలుకు నోచుకోలేదు? 1970లో వచ్చిన మండల్ కమిషన్ అమలు కావడానికి 22-23 సంవత్సరాలు పట్టింది. బీసీ మండల్ కమిషన్ నివేదిక, అదేవిధంగా తద్వారా వచ్చిన ఇందిరా సహాని జడ్జిమెంట్ కేంద్ర ప్రభుత్వంలో అమలు కావడానికి 2009వ సంవత్సరం దాకా వచ్చింది స్టోరీ. ఇది వ్యవస్థ ఎందుకు మనం అడగలేకపోతున్నాం? రాజ్యాంగంలో ఎన్ని అధికరణాలు ఉన్నాయి కానీ మరి అమలుకు ఎందుకు నోచుకుంటలేవు? రాజ్యాంగం.